మాచర్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి శనివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మాచర్ల నియోజకవర్గంలో ఎంపీ పర్యటనలో మున్సిపల్ కార్యాలయంలో మహిళా స్వశక్తి భవనం, నాగార్జున సాగర్లో ఐదు కోట్లతో మంచినీటి పథకం నిర్మాణానికి శంకుస్థాపన, అడిగోపలలో సబ్స్టేషన్, కొదమగుండ్లలో అదనపు తరగతి గదుల ప్రారంభోత్సవానికి స్థానిక ఎమ్మెల్యే లేకుండా ప్రభుత్వ కార్యక్రమాలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. ఎంపీకి రాత్రికి రాత్రే కల వచ్చినట్లుగా శిలాఫలకంపై తన పేరును పెట్టుకునేందుకు ప్రచారం పిచ్చి వలే ఇలా చేస్తున్నారని ఎమ్మెల్యే పిన్నెల్లి దుయ్యబట్టారు. మాచర్ల నియోజకవర్గంలో ఎంపీ ఒక్క గ్రాంట్ కూడా తీసుకురాలేదని మీడియాకు తెలిపారు. ప్రోటోకాల్ చైర్మన్ అయి ఉండి కూడా ప్రోటోకాల్ని ఉల్లంఘించడం పట్ల అధికారులపై ఎంపీ రాయపాటి సాంబశివరావుపై కలెక్టర్కు, స్పీకర్కు ఫిర్యాదు చేయబోతున్నట్లు తెలిపారు. అదేవిధంగా ప్రోటోకాల్ ఉల్లంఘించిన అధికారులపై తప్పకుండా ఏదో ఒక రోజు చర్యలు తప్పవంటూ హెచ్చరించారు.
సబ్స్టేషను, అడిగొప్పుల సబ్స్టేషను, కొద కొదమగొండలో అదనపు తరగతి గదుల ప్రారంభోత్సవం, ఇవి పూర్తిగా అధికారం ఉంది కదా అని ప్రోటోకాల్ పాటించకుండా కనీసం ఈ కాన్స్టిట్యున్సీ సంబంధించి కనీసం ఎమ్మెల్యేగా ఉన్న ఎవరు కూడా చెప్పకుండా వాళ్ళకై వాళ్ళే ఒక పార్టీ కార్యక్రమం లాగా చేసుకోవటం మంచి పద్ధతి కాదు, ఇది మంచి సాంప్రదాయం కూడా కాదు. ఎందుకంటే ఎంపీకి నైట్ కళ్ళొచ్చి కళ్ళు రేపు ఉదయాన్నే ఏదన్నా ఆయన శిలాఫలకం మీద నా పేరు ఉండాలనే ఒక ఆలోచన రాగానే అమ్మటే ఫోన్ చేసి మాచర్లకి ఏమేమి ఉన్నాయని వాళ్ళ పిఏ ఫోన్ చేయటం, ఈ ఈ బిల్డింగ్లు ఉన్నాయి లేకపోతే ఈ శంకుస్థాపన ఉన్నాయంటే ఉదయాన్నే బయలుదేరి రావటం, ఆయనకు ఒక పబ్లిసిటీ పిచ్చి తప్పితే నిన్న నిన్న ఓపెనింగ్ చేసిన ఏ ఒక్కటి కూడా ఆయన ప్రయత్నం చేసి తెచ్చిన నిధులు కానీ లేకపోతే తెచ్చిన పనులు ఒక్కటి కూడా లేవు. కోలగొట్ల కానీ ధర్మవరం కానీ ఈ రెండు సబ్స్టేషన్లు కూడా రెండు వేల పద్నాలుగుకు ముందు అప్పుడున్న కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన్ని కన్విన్స్ చేసి ఇక్కడున్న రైతుల అవసరాల కోసం ఆ రోజు గవర్నమెంట్ మీద ఒత్తిడి చేసి తెచ్చిన చిన్న సబ్స్టేషన్స్, మంచికల్లు ఒకటి, అది ఓపెనింగ్ రాలేదు ఇంకా. ఇవన్నీ అప్పుడు తెచ్చినాయి, అప్పుడే టెండర్లు పిలిచారు. కాకపోతే పని జాప్యం వల్ల ఇప్పుడు ఓపెనింగ్ అయినా కనీసం శాంక్షన్ చేసి తెచ్చి లోకల్ కొన్ని ఎమ్మెల్యే నాకు కనీసం ఫారెస్ట్ సంబంధించి కొన్ని అనుమతులు కావాలని కూడా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన ఆర్భాటంగా నేను ఒక నెల రోజుల్లోనే నేను ఈ అనుమతులు తీసుకొస్తాను, నేను ఈ స్కీము పూర్తి కావడానికి ప్రయత్నం చేస్తానని చెప్పారు. ఇప్పటికి పదకొండు నెలలు అవుతుంది. దానికి సంబంధించి ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. గత అసెంబ్లీలో కూడా నేను నేను మంత్రి గారికి కూడా, ఉమామహేశ్వరరావు మంత్రి గారికి కూడా నేను ఆయన దృష్టికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఆయన దృష్టిలో కూడా పెట్టాను. కానీ ఎంపీ గారు ఆర్భాటంగా ప్రకటించాడు తప్పితే దాని మీద చిత్తశుద్ధి లేదు. ఆయనకి ఈ పార్లమెంట్లో ఏ నియోజకవర్గంలో కూడా రానిచ్చే పరిస్థితి లేదు. ప్రతిపక్షంలో ఉన్న ఉన్న మాచర్ల నియోజకవర్గంలో ఆయన కావాలని అధికారులను బెదిరించి వస్తున్నాడని చెప్తే ఆయన ఒక ప్రోటోకాల్ చైర్మన్. అసలు ఆ ప్రోటోకాల్ చైర్మన్ ఇచ్చిన ఆయనే ప్రోటోకాల్ ఉల్లంఘన చేస్తున్నాడు కాబట్టి ఆయన మీద కూడా నేను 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 స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్లో నేను ఖచ్చితంగా ఎవరైతే ఇచ్చారో వాళ్ళకు కూడా లిఖితపూర్వకం నేను కంప్లైంట్ చేస్తా ఉన్నాను. ఇతను ప్రోటోకాల్ చైర్మన్గా పనికి రాడు, ఇతన్ని అర్హుడు కాదని కూడా నేను ఆయన మీద కంప్లైంట్ చేస్తాను. ఇది మంచి పద్ధతి కాదు. ఒకవేళ అధికార పార్టీ వాళ్ళు కావాలని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేని పక్కన పెట్టాలని ప్రయత్నం చేస్తే అది అధికారులు అనేవాళ్ళు ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఎవరి పరిధిలో వాళ్ళు సమానంగా చూడాలి. ఎవరి ప్రోటోకాలు ఎవరి అధికారాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి చూడాలి తప్పితే వీళ్ళు వన్ సైడ్గా వీళ్ళు పోయి ఈయన ఇష్టం వచ్చినట్టు కార్యక్రమం చేస్తే వీళ్ళు తలకాయ ఊపుకుంటా ఆయన వెనకాల పోతే మాత్రం రాబోయే రోజులు ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఒక కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా చైర్మన్గా నేనుంటే నాకు తెలియకుండా మాచర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే లేకుండా అధికారులు అందరిని పిలిచి రివ్యూ చేయడం చాలా దారుణమైన విషయం. ఇదే విషయం నేను ఎంపీ గారికి చెప్తాను, చేతనైతే గురజాల్లో కానీ, వినుకొండలో కానీ, చిలకలూరుపేటలో కానీ అక్కడున్న ఎమ్మెల్యే లేకుండా రివ్యూ చేయమని చేతనైతే చేసే పరిస్థితి అంత ధైర్యం ఉంది అని కూడా నేను అడుగుతా ఉన్నా. వా ఎమ్మెల్యేలను పక్కన పెట్టి ఒక్కడే రివ్యూ చేయమని అన్ని డిపార్ట్మెంట్ తోటి అది లేదు. అధికార అహంతో, అధికార మదంతో ఈ ఈ రకమైన ప్రయత్నం చేస్తే ఇది మంచి పద్ధతి కాదు. నేను ఇప్పటికి కూడా గౌరవిస్తా ఉన్నాను ఎంపీని, వయసులో పెద్దవాడని. ఇంకా ముందుకెళ్తే మాత్రం ఆ గౌరవం కూడా నిలుపుకునే పరిస్థితి ఆయనకు ఉండదు. వాళ్ళు వైలేషన్ చేశారు, వాళ్ళ మీద తీసుకోకుండా ఆపితే రాబోయే రోజు ఖచ్చితంగా ఎక్కడున్నా వీళ్ళు ఇక్కడ కాదు ఇంకో చోట ఉద్యోగం చేయాలి, ఎక్కడున్నా కూడా వాళ్ళ మీద ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది. వాళ్ళని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. అన్ని డిపార్ట్మెంట్ వైజ్గా నా దగ్గర రికార్డు ఉంది, రికార్డు ప్రకారం యాక్షన్ తీసుకుంటాం.